Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. నా వీడియోలు చూస్తున్నారా? నచ్చుతున్నాయా మీకు? స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మా గార్డెన్లో ఉన్న హెర్బల్ ప్లాంట్స్, ఆకుకూరల గురించి కొంచెం ముచ్చటించుకుందాం. ఇవి చూస్తున్నారా? ఇవి ఉల్లికాడలు అనమాట. ఇవి చామాకులు ఎంత బాగా వచ్చినాయో చూడండి. చామదుంపలకి కొంచెం చీకటి ప్రదేశంలో పెడితే మనకి మొలకలు వస్తాయి కదా, అవి నాటితే చక్కగా చామాకులు వస్తాయి. అలాగే వామాకు చూసారా ఎంత గ్రీన్గా బాగుందో. పెరుగు తోటకూర, తోటకూరలో ఐరన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది. అలాగే కొత్తిమీర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. చింత చిగురు, చింతగింజ గింజతో పెట్టిన చెట్టు చూడండి, చిగురు ఎంత బాగుందో. దీంతో పప్పు చేసుకోవచ్చు, పొడులు చేసుకోవచ్చు. మునగాకు చూడండి, చిన్న చెట్టుకి ఎంత ఆకు కోసానో నేను. మునగాకు 300 రకాల రోగాలు నయం చేస్తుంది. బచ్చలి కూర ఐరన్ ఉంటుంది. అలాగే చిన్న చిన్న ఆకులు అన్నమాట, చింతాకులు. తులసి చూడండి ఎంత బాగా పెరిగిందో. కషాయాలు తాగొచ్చు, హెర్బల్ ప్లాంటు తులసి మన ఇళ్ళల్లో ఉంటుంది కదా. కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఇమ్యూనిటీ తగ్గితే నీళ్లు మరిగిన తర్వాత తులసి ఆకులు వేసుకుని తాగితే మంచి ఫలితం ఉంటుంది. చూడండి తులసి చెట్టు చిన్న కుండీలో. అలాగే హెర్బల్ టీ, తులసి ఆకులు పుదీనా ఆకులతో చక్కగా నీళ్లు మరిగిన తర్వాత ఆకులు వేసి 5 నిమిషాలు మూత పెట్టి లెమన్ పిండి తాగితే బ్రహ్మాండమైన హెర్బల్ టీ రెడీ అయిపోతుంది. తోటకూర చూడండి ఎంత బాగా పెరిగిందో. కాబట్టి అందరూ తప్పకుండా గార్డెనింగ్ చేయండి. ఆకుకూరలు చక్కగా వస్తాయి. పాలకూర చూడండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం. తప్పకుండా ఆకుకూరలు పెంచుకోండి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూసి కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.